నమస్తే అండి. ఇది H1Bకి సంబంధించిన వార్త. USCIS వాళ్ళు అక్టోబర్ 20th ఒక గైడెన్స్ ఇచ్చారు. Who is subject to the $100,000 payment? The proclamation applies to new H-1B petitions filed at or after 12:01 a.m. Eastern Daylight Time on September 21st, 2025, on behalf of beneficiaries who are outside the United States and do not have a valid H-1B visa. And down to the third paragraph, the proclamation does not apply to any previously issued and currently valid H-1B visas or any petition submitted prior to 12:01 a.m. Eastern Daylight Time on September 21st, 2025. In addition, the proclamation does not prevent any holder of the current H-1B visa or any alien beneficiary following petition approval from traveling in and out of the United States. Fourth paragraph, the proclamation also does not apply to petition filed at or after 12:01 a.m. Eastern Daylight Time on September 21st that is requesting an amendment, change of status, or extension of stay for an alien in the United States where the alien is granted such amendment, change, or extension. So that means it doesn't apply to change of status from F1 to H1B. Good news. అందులో లేదు కానీ ఇది ఒక స్పోక్స్ మెన్ చెప్పిన వార్త అండి. ఇది ఈయన USCIS spokes person, ఆయన పేరు టైలర్ రాజర్స్. టైలర్ రాజర్స్ అనేది ఏంటంటే డాక్టర్స్కి నర్సెస్కి ఎగ్జామ్షన్స్ ఇచ్చే అవకాశం ఉంది అన్నాడు. అంటే కొత్త వీసాలకి. అంటే చూడండి, మోర్ దాన్ అ మంత్ అయిపోయింది. సెప్టెంబర్ 18 ఆ టైంలో వచ్చింది కదా ఈ వార్త. ఇప్పుడు అక్టోబర్ 22 వచ్చింది. సో వన్ మంత్ అయిన తర్వాత కొంచెం కొంచెం క్లారిఫికేషన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇది వీసా అడ్జస్ట్మెంట్ వాళ్ళకి వర్తించదు, ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళకి వర్తించదు, కొత్త H1Bలకు మాత్రమే వర్తిస్తుంది, డాక్టర్స్కి నర్సెస్కి ఎగ్జామ్షన్స్ ఉండవచ్చు. అంటే ఇంకా క్లారిటీ లేదనమాట. అది వచ్చిన తర్వాత ట్విట్టర్లో ఒక వైరల్ పోస్ట్ చూశాను. ఇదేంటి ఇది నిజం కాదని నేను చూసిందని. యాక్చువల్గా నేను I was following it for a different reason అండి. యూనివర్సిటీకి సంబంధించిన వార్తల కోసం నేను ఫాలో అవుతున్నప్పుడు I had a different interest in this news altogether. Anyway, ఈ వైరల్గా వెళ్ళిన పోస్ట్ నేను అదే some person with Indian origin ట్విట్టర్లో పెట్టాడు. అది 5 లక్షల మందికి పైగా ఇండియన్ వీసా హోల్డర్లకు H1B ఫీజు పూర్తిగా మాఫీ అయిందని ఈ వైరల్ గ్రాఫిక్ అది. Actually that is not true అండి. కొత్తగా అప్లై చేసే H1Bలకి 100,000 వర్తిస్తుంది. కాకపోతే చేంజ్ ఆఫ్ స్టేటస్ అంటే అడ్జస్ట్మెంట్, ఎక్స్టెన్షన్స్, అమెండ్మెంట్స్ ఇలాంటి పెట్టుకున్న వాళ్ళకి ఇది వర్తించదు. ముఖ్యంగా F1 నుంచి H1Bకి మారే వాళ్ళకి అసలు వర్తించదు. సో ఇది చాలా గుడ్ న్యూస్గా నేను భావిస్తున్నాను, especially for those who came in on student visas. నేను కిరణ్ గారు చేసిన లైవ్ షోలో నేను ఆన్ the fly adjust చేసుకున్నాను. నాకు wait till November of next year, ఆ ఎన్నికల ఫలితాన్ని బట్టి 2027 ఫాల్కి అప్లై చేయండి.
ఓకే, నా మీరు ఒక 2 సంవత్సరాలు వేస్ట్ అయిపోతే బాధపడకండి. ఏదో ఒకటి చేస్తూ ఉండండి. ఏం చేయకుండా ఖాళీ కూర్చోమని పొరంబోకుల్లో తిరగమని నేను చెప్పట్లేదు. సో అది నా సలహా. సో మీరు చెప్పండి.
అంటే సార్ ఇప్పుడు ఓ చిన్న క్లారిఫికేషన్. అంటే ఈ మధ్యలో స్టూడెంట్ వీసా నుంచి H-1B మీదకి వచ్చేటప్పుడు మీకు 100,000 అట్రాక్ట్ అవ్వదు అనే కనుక ప్రాసెస్ కనుక నిజమైతే, అంటే putting it assumption నిజమైతే, అమెరికాకి చదువుకోవడానికి రావడానికి ఇబ్బంది ఏమీ లేదు సార్. ఇప్పుడు కూడా లేదు. ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు 85,000 H-1B వీసాలలో ఎక్కువ మంది అప్లికేషన్లు ఇక్కడ స్టూడెంట్లకే వేస్తారు. ఇండియా నుంచి application తగ్గుతుంది.
Yeah, actually, I agree with you. I agree with you. Yeah, continue. Me, yeah, you are on a good path.
India నుంచి అప్లికేషన్ తగ్గుతుంది.
You're on a
దాంతో ఇక్కడ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి ఆ 100,000 అట్రాక్ట్ అవ్వదు కాబట్టి వాళ్ళకి H1 pickup అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఉద్యోగాలు సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే మనకందరికీ అర్థమైంది చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ఏఐ రెవల్యూషన్ వల్ల ఎంత ఇబ్బంది అవుతుందనే చూసుకోవాలి.
So I will pause you there and I will add to your comment. మీరు చెప్పింది కరెక్టే. ఏంటంటే ఈ సలహా నేను ఫ్రైడే ముందు ఇచ్చిన సలహా కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను ఇప్పుడు, because I also thought about it. ఇది నిన్న క్లారిఫికేషన్స్ తర్వాత అర్థమైంది నాకు. ఏంటంటే ఇప్పుడు when I listen to Howard Lutnick, అది వైట్ హౌస్ లో ట్రంప్ సైన్ చేసే ముందు హావర్డ్ లట్నిక్ ఇచ్చిన కామెడీ బిట్ చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే, they want to encourage people coming on F1 and then transitioning into H1. That seems to be the case. ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఇతని మాటలు ఏది నమ్మకూడదు. ట్రంప్ మాటలు ఏది నమ్మకూడదు. This might even help those who are coming on F1 visa, help అంటే ఈ పాలసీ. ఎందుకంటే ఇప్పుడు 85,000 H1B వీసాల్లో సంవత్సరానికి ఇచ్చిన కోటాలో 65,000 anybody can have it. 20,000 is only reserved for F1 నుంచి H1కి మారే వాళ్ళ కోసం. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే H1Bకి అవుట్ సైడ్ the US నుంచి అప్లై చేసే వాళ్ళకి కోటా తగ్గిపోతుంది. కోటా తగ్గదు, because of the $100,000 fee. అవి కొంచెం ఫిల్ అవ్వకుండా ఉంటాయి. అప్పుడు ఈ F1 నుంచి అందులోకి మారే వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్న ఉద్దేశంతో. So this actually encourages people coming into United States on F1 visa, pursue a degree or something, and then convert to job market. So this is good news for universities, good news for students who come on F1 visa, those who want to come on F1 visa. But at the same time, ఆ వైరల్ గ్రాఫిక్ లో 500,000 people Indians H1B లో ఉన్న వాళ్ళందరూ, అంటే if they're already here on H1B, it doesn't affect. But for the new people, that is still in place. ఈ H1Bకి సంబంధించింది మరొక న్యూస్ లైవ్ షోలో బ్రీఫ్గా మెన్షన్ చేశాను. ఇది యూఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అక్టోబర్ 16న ఒక లాసూట్ ఫైల్ చేశారు. అందులో H1B visa program fee 27 రెట్లు పెంచేశారు. అంటే $3,600 ఉండేది యావరేజ్, దాన్ని 100,000 చేశారంటే 27 టైమ్స్ అది.
ఇది టెక్నాలజీ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలోకి ఇది చాలా పెద్ద దెబ్బ అని చెప్పేసి చేంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళ వాదన. వాళ్ళు చేసిన దాంట్లో ఈ ఫీజు ఈ 70 years H-1B visa ప్రోగ్రామ్కి ఇది చట్టవిరుద్ధంగా అని చెప్పి వాదించారు. నేను జార్జ్ కాన్వే అనే ఒక ఫేమస్ లాయర్ని ఫాలో అవుతాను. George Conway Explains It All to Sarah Longwell అని ఒక పాడ్కాస్ట్, అది వింటూ ఉంటాను, రెగ్యులర్గా వింటాను. ఆయన ఇమిగ్రేషన్ అటార్నీ కాదు కానీ he has a good legal mind. ఆయన analysis is, of course, it's better than mine, an engineer here. ఆయన అనేది ఏంటంటే, he agrees with the principle of what Chamber of Commerce lawsuit is, but he thinks that whatever the legal grounds వాళ్ళు ఫైల్ చేసింది, it may not hold up అంటాడు. ఆ చేంబర్ ఆఫ్ కామర్స్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ప్రభుత్వం చేసే ఖర్చులకు మాత్రమే వాళ్ళు ఫీజు అడగాల్సి ఉంటుంది, అంతకంటే ఎక్కువ చేయించడానికి వీల్లేదు. సో ఇది ఎక్సెసివ్ బర్డన్ $100,000 అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్. అది చెల్లకపోవచ్చు, ఎందుకంటే ఆ చట్టంలో అది స్పష్టంగా లేదు కాబట్టి deference will be given to the president and his policy అనేది ఈయన జార్జ్ కాన్వే అనేది. ఓవరాల్గా ఇది మంచి న్యూస్ అండి. ఎస్, యాజ్ అన్ ఎడ్యుకేటర్ నా స్వార్థం ఉందా అంటే, of course it is, but also I do think it is a good policy. ఎందుకంటే that encourages people to come here on education visa and slowly assimilate into the system. అది టాలెంట్ పూల్ని ఏం నిరోధించట్లేదు. ఇప్పుడు స్టూడెంట్ వీసాలో వచ్చి H-1Bకి మారినప్పుడు లెవెల్ 1, టిపికల్గా level 1, maybe level 2 jobs apply చేస్తారు అనుకుందాం. That doesn't mean that they are talentless. I mean, they are just similar to entry level talent అనుకుందాం. They can grow into those jobs. Of course, it is not completely shutting off the talent. In a way, it is encouraging a different path over the current path అనుకుంటాను. So I do think this is a good policy. Anyway, those are my 2 cents. Thank you.